ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒక సోదరి అడిగింది, నిష్కామ కర్మ అంటే ఏంటి, నిష్కామ కర్మ ఎలా చేయాలనే ప్రశ్న కామెంట్ బాక్స్ లో అడిగినందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుంది. అయితే నిష్కామ కర్మ అంటే ఫలాపేక్ష లేకుండా చేసేటటువంటి పనిని నిష్కామ కర్మ అంటారు. పుట్టుక నుంచి మరణం వరకు చేసే ప్రతి పని కర్మతోనే ముడిపడి ఉంటుంది. కర్మతోనే జన్మ వస్తుంది, కర్మతోనే జన్మ నశిస్తుంది. ఇవి కర్మతోనే పుడుతుంది, కర్మతోనే నశిస్తుంది. పుట్టడం మొదలుకొని చావడం వరకు, మరణం వరకు అది కర్మ చేస్తూనే ఉంటుంది. మళ్ళీ ఆ కర్మ సంచితాల వల్ల అది ప్రారబ్ధమై మళ్ళీ తిరిగి జన్మకు హేతు అవుతుంది. మళ్ళీ ఇలా కర్మలు చేస్తూ కర్మలు చేస్తూ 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 ఆ జనన మరణ చక్రంలో తిరుగుతూ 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 ఎప్పటికీ ఎడతెరిపి లేకుండా, అంటే పునరభిమరణం పునరభిజననం పునరభిజననీ జఠరై శయనం ఇహ సంసారే బహుదుస్సారే కృపయాపారే పాహి మురారే అన్నారు భగవత్పాదులు. అందుకనే మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి, ఇది నిరంతర ప్రక్రియ. ఈ ప్రక్రియలో ఉంటూ సుఖ దుఃఖాలను అనుభవిస్తూ, సుఖ దుఃఖాలే ఇవి శాశ్వతం అనుకొని అనుభవిస్తూ వాటిలోనే మునుగుతూ తేలుతూ ఎప్పటికీ ముక్తి లేకుండా దుఃఖం వచ్చినప్పుడు ఏడవడం, సుఖం వచ్చినప్పుడు సంతోషపడడం, వీటి లాలసతోనే అనేక 84 లక్షల జీవ జంతువుల రూపకంలో పుట్టి చస్తూ ఉన్నాం. మరి ఈ చక్రం నుంచి, ఈ జనన మరణ చక్రం నుండి తప్పించాలి, మనం తప్పుకోవాలి అంటే ఏం చేయాలి? ఈ జనన మరణ చక్రం నుంచి తప్పుకోవాలంటే నిష్కామ కర్మ చేయాలి. నిష్కామ కర్మ అంటే ఫలాపేక్ష లేకుండా చేసే కర్మని నిష్కామ కర్మ అన్నాం. మరి నిష్కామ కర్మ ఎలా చేయాలి? పుట్టిన ప్రతి జీవి, ఉదాహరణకి మానవుని తీసుకుంటే, పుట్టిన నుంచి పెరిగి పెద్దగయ్యి ఏ ఆశ్రమ ధర్మాలు ఉంటాయి, బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. ఈ 4 ఆశ్రమ ధర్మాలు కూడా కర్మతోనే ముడిపడి ఉంటాయి. ప్రతి ఆశ్రమ ధర్మానికి అంటే ప్రతి సమయంలో బాలబాలికలుగా ఉన్నప్పుడు బాల్య దశలో, కౌమార దశలో, యవ్వన దశలో, నడి వయస్సులో, వృద్ధాప్యంలో, వీటన్నిటిలో కర్మలు చేసుకుంటూనే ఉంటాం. మరి బ్రహ్మచర్యము అంటే చదువుకునే టైంలో, విద్యను అభ్యసించే టైంలో కర్మలు చేస్తూ ఉంటాం. ఆ వయసుకు తగ్గ కర్మలు అప్పుడు చేస్తాం. ఒక గృహస్థునిగా అయిన తర్వాత, గృహిణిగా అయిన తర్వాత కూడా అప్పుడు ఆ గృహస్థ ధర్మాన్ని అనుసరించి కర్మలు చేస్తాం. వానప్రస్థం వచ్చిన తర్వాత కూడా ఆ ధర్మానికి అనుగుణంగా మనం కర్మలు చేస్తాం. సన్యాసంలో కూడా కర్మలు చేస్తాం. ఎలాంటి కర్మలు? ఇప్పుడు భుక్తి కోసము అన్ని కర్మలు చేస్తాం. కర్మ ఉంటేనే ఈ జీవనం సాగుతుంది.
మరి అందరూ అంటే బ్రహ్మచర్యంలో ఉన్న అంటే యువకులు, గృహస్థులు, సన్యాసులు వీళ్ళందరూ కర్మలు ఏ విధంగా చేస్తారు? మరి సన్యాసికి కర్మ ఉండదు అంటారు కదా. అంటే కొందరు శాస్త్ర పరంగా కర్మలు యజ్ఞయాగాదులు చేస్తూ అవి కర్మలే, పూజలు చేయడం కూడా కర్మలే. మరి సన్యాసులు యజ్ఞయాగాదులు చేయరు కదా అంటే, కానీ వాళ్ళకు శాస్త్ర కర్మలు లేకుండొచ్చు, కానీ భౌతిక కర్మలు ఉన్నాయి. భౌతిక కర్మలు అంటే ఆకలేసినప్పుడు అన్నం తినడం, అన్నం సేకరించడం, ఆహారాన్ని సేకరించడం, దాహమైనప్పుడు నీళ్ళు సేకరించడం, నీళ్ళు తాగడం, తన వస్త్రాలను ఉతుక్కోవడం, మాట్లాడడం ఇతరులతో. అంటే ఏ కర్మని ఎవ్వరూ పోగొట్టుకోలేరు. అంటే కర్మతోనే ఆ జీవుడికి ఆ కర్మ ఉంది కాబట్టి మనుగడ ఇంకా సాగుతుంది. మరి ఎవరికి ఈ కర్మలు నశిస్తాయంటే, కర్మలు ఎవరికి నశిస్తాయి, ఎవరికి నశించయు, ఎవరికి ఈ కర్మలు అంటుకొని జనన మరణ చక్రంలో వాడతారు, ఎవరు ఈ కర్మను నిష్కామ కర్మగా చేసుకొని ఎవరు అచలులై ఆ అచల సిద్ధిని పొందుతారు అంటే ప్రతి మానవుడు కర్మతోనే పని చేయాల్సి ఉంటుంది. కానీ ద్విజహ రెండోసారి పుడతాం మనం. ప్రతి మనిషి మనిషిలాగా పుట్టినప్పుడు అది మనిషిలాగా బ్రతకడం కాదు. అన్ని జంతువులు ఏ లక్షణాలతో ఉన్నాయో, అన్ని ఏ ఏ జంతువు ఏమేం చేస్తుందో మానవ రూపంలో ఉన్న మనం కూడా అవే చేస్తున్నాం. కానీ ఈ మానవ రూపం వచ్చింది ఎందుకంటే ఈ జన్మని సార్థకం చేసుకోవడానికి. ఎందుకు సార్థకం చేసుకోవాలంటే 83,99,999 జన్మల తర్వాత మనకి మానవ జన్మ వచ్చిందని మన పెద్దల వాక్కు, మన పెద్దలు మన ఋషులు మనకు చెప్పిన వాక్కులు ఇవి. అయితే లేక లేక వచ్చిన ఈ మానవ జన్మని ఆ పశుప్రాయంతోనే, అంటే ఆ పశువుల లాగానే అవేమేం చేస్తున్నాయో అవి చేసుకుంటుంటామా, లేక నేను 84 లక్షల జీవ జంతు రాశిలో 84వది ఉత్కృష్టమైనది మానవ జన్మ నేను ఎత్తాను కదా, ఇది సౌష్ఠవము, పృష్ఠవంశం నిట్ట నిలుగుంది, ఈ శరీరం నిట్ట నిలువుగా ఉంది కదా, ఎందుకుంది? మిగతా జంతువుల నిట్ట నిలువుగా లేవే శరీరాలు, ఎందుకు లేవు? మనకే ఎందుకు పృష్ఠవంశం వెన్నెముక నిటారుగా ఇచ్చిండు భగవంతుడు అంటే, దీని నుంచే ఈ శరీర సౌష్ఠవ, ఈ మానవ శరీర ధర్మం ప్రకారము ఇది యోగ్యత బ్రహ్మ విద్య తెలుసుకొని అహం బ్రహ్మాస్మి స్థితికి ఎదిగి, అంటే నిష్కామ కర్మ చేయడానికి ఈ శరీరము వచ్చింది అని. ఈ శరీరంతోనే నిష్కామ కర్మ చేయాలి అంటే ఈ శరీరం లేకుండా చేసుకోవాలి, ఇదే ఫైనల్ జన్మ. మనిషి జన్మ వచ్చిందంటే ఫైనల్ చేసేసుకోవాలి, పూర్తి చేసుకోవాలి. ఒకవేళ మనిషి జన్మ వచ్చినా కానీ వివిధ రకాల జంతు జాలాల వాటి యొక్క లక్షణాలతో ఉన్నామా, రెండు కాళ్ళ జంతువులమే అవుతాం తప్పితే మానవుడు కాము. మరి మానవుడు ఎప్పుడైతామంటే మనము నేనేంటి, నేనెవరు, నేను ఇట్లా ఉన్నా అనే విచక్షణ జ్ఞానం, బుద్ధి వికసించాలి. మనుషులకు మాత్రమే, మానవులకు మాత్రమే బుద్ధి ఉంటది. ఆ బుద్ధితోటి నేనెవరు, నేనంటే ఏంటి అని ప్రశ్న వచ్చినప్పుడు అప్పుడు నేనెవరో తెలుసుకోవాలి అనే ఒక ప్రశ్న ఉద్భవించినప్పుడు అప్పుడు గురువు తారసపడినప్పుడు గురువు దగ్గరికి వెళ్ళి నేనెవరు అంటే మన గురు నువ్వెవరో నీకు తెలుసా, నేనెవరో నాకు తెలుస్తలేదు, నేనెవరో నాకు చెప్పండి అని గురువు గారిని అడిగితే గురువు చెప్తాడు. అప్పుడు ద్విజహ, రెండోసారి పుట్టినప్పుడు పుట్టినట్టు మనిషి రెండు సార్లు పుడతారు. ఒకసారి పుట్టినామా మళ్ళీ జననమరణ చక్రంలో పడతాం. అది మనిషి జన్మ ఎత్తినప్పుడు మళ్ళీ రెండో మనిషి జన్మలనే మళ్ళీ రెండోసారి పుడతాం. ద్విజహ అంటారు. కర్మనా జాయితే ద్విజహ అంటారు. అంటే రెండోసారి పుట్టినామంటే మొదటిసారి పుట్టకమేమో మాంసపిండంలాగా పుట్టినాము, రెండోసారి పుడుతున్నామంటే మంత్రపిండంలాగా పుడుతున్నాం. అంటే నేనేంటి తెలుసుకోవాలి, నేనేంటో తెలుసుకోకుండానే ఈ శరీరం వచ్చింది కర్మ వల్ల. కాబట్టి కర్మని లేకుండా చేసుకోవడానికి నేను మళ్ళీ రావద్దు అని దృఢ నిశ్చయమైనప్పుడు ఈ కర్మ నుంచి ఈ శరీరం వచ్చింది, ఈ శరీరం మళ్ళీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే గురువుని ఆశ్రయిస్తున్నాం కదా, గురువుని ఆశ్రయించినప్పుడు ద్విజహాయనం మంత్రపిండమైనం. అప్పుడు కరెక్ట్ గా మంచిగా గురువు చెప్పిన సాధన సిద్ధాంతాలని, తపస్సుని ఎట్లా చేయాలి, మంత్రదీక్ష తీసుకొని సాధన ఎట్లా చేయాలి, సాధన చేస్తా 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 ఉంటే మన లోపల ప్రజ్ఞానం వస్తుంది, విచక్షణ జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తుంది. ఎలాంటి జ్ఞానం అంటే నిష్కామ కర్మ ఇప్పుడు వస్తుంది. ఎలాంటి జ్ఞానం చేస్తామంటే, ఎలాంటి జ్ఞానం వస్తుంది అంటే కనిపిస్తున్న సచరాచరం మమాత్మ సర్వభూతాత్మ అనే భావంతో కనిపిస్తుంది ఏదైతుందో, ఎక్కడెక్కడ నా దృష్టి పోతుందో అక్కడక్కడ యో మాం పశ్యతి సర్వత్రా సర్వంచమై పశ్యతి, ఎక్కడెక్కడ నా దృష్టి పోతుందో అక్కడక్కడ పరమాత్మ నిక్షిప్తమై ఉంది. అంటే ఎక్కడెక్కడ మనం చూస్తున్నామో అక్కడ పరమాత్మ మనకి అవగతం కావాలి అంటే ముళ్ళు గుచ్చే సందు లేకుండా పరమాత్మే నిండి నిబిడీకృతమై ఉన్నాడు. అంటే అన్యథా ఇంకోటి లేదు. ఇంకోటి ఉన్నది అంటే కర్మ ఉంటది, ఇంకోటి లేదు, అన్యథా నాకంటూ ఇంకోటి ఏది లేదు. మొత్తం బ్రహ్మాండంగా వెలిగిపోతున్న ఆ పరిపూర్ణ పరబ్రహ్మ ఏదైతే ఉందో అదే మొత్తము వ్యాపకమై ఉంది. దాంట్లోనే ఇవన్నీ ఉన్నాయి. అంటే దాంట్లోనే ఇది ఉంది, దీంట్లోనే అది ఉంది. బ్రహ్మాండం మొత్తం వెలిగిపోతుంది. ఏది ఉందో అది ఈ పిండాండంలో ఉంది, ఈ పిండాండంలో ఏముందో బ్రహ్మాండంలో అదే ఉంది అని తెలుసుకున్న వ్యక్తి, తెలుసుకున్న సాధకుడికి మాత్రమే నిష్కామ కర్మ చేయగలడు. ఎందుకంటే నేను లేను అక్కడ, అంటే నేను అనేది లేదు. నేను ఎప్పుడు నశిస్తుందో, నేను అని ఎప్పుడైతే నశిస్తుందో, అహం రాహిత్యం ఎప్పుడైతుందో అప్పుడే నిష్కామ కర్మ ప్రారంభమవుతుంది. అంటే నేను చేయట్లే కర్మ, ఉన్నది ములుగుచ్చ సందు లేకుండా సర్వవ్యాపకమై అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెలుగొందుతున్నాడు. దాంట్లో నేనున్నా, నేను చేసేది ఏం లేదు, అది నడుస్తా ఉంది. ఇది ఒక భ్రమ, ఇది నేను చేస్తున్నానని ఒక భ్రమ నాకు గోచరిస్తుంది. భ్రమేనాహం భ్రమేనత్వం భ్రమేనోపాసకాజన భ్రమ ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ఎప్పుడైతే భ్రమ తొలుగుతుందో, అహం నశించి ఎప్పుడైతే భ్రమ తొలుగుతుందో, భ్రమ తొలగిపోయి ఏం కనిపిస్తుంది? ఉన్నది పరమాత్మే ఉంది, అంటే మొత్తం సర్వ వ్యాపకమే పరమాత్మే ఉంది అని దృఢ నిశ్చయం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే నిష్కామ కర్మ. ఎందుకంటే నేను కర్మ చేస్తలేను, నేను కర్మ చేస్తున్నా అని ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు నీ కర్మలు ఉన్నాయి, కర్మ వల్ల జన్మలు ఉన్నాయి. ఎప్పుడైతే నేను కర్మ నేను చేయట్లేదు, నేను భ్రమిస్తున్నా, ఉన్నదే పరబ్రహ్మ అంతటా అచలమై వెలుగొందుతుంది, దాంట్లో నేను ఉన్నా, అదే నేను, ఆ అహం బ్రహ్మాస్మి, అదే నేను, అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ తత్వమసి, ఈ మహావాక్యాలు చెప్పేవి కూడా అవే. అదే నేనై ఉన్నా, ఇదే నేను, అదే నేను, ఇదే అది, అదే ఇది, ఇదే అది అయ్యి ఉన్నది. అంటే నేనే బ్రహ్మము, ఆ బ్రహ్మమే నేను. కాబట్టి ఇక్కడ కర్మ ఎవరు చేస్తున్నారు, ఏది చేస్తుంది అని లేదు. అందుకనే భ్రమ తొలగాలి. భ్రమ ఎప్పుడు తొలగుతుందో అప్పుడు నిష్కామ కర్మ అవుతుంది. అంటే ఈ సర్వ ఈశావాస్యమిదగం సర్వం, సర్వం ఈ ప్రపంచ ఈ చూస్తున్నది ప్రతీది మొత్తం ఉన్నది ఒక్కటే పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మలనే ఇదంతా నడుస్తా ఉంది, అంతా ఉన్నాం. నేను చేస్తున్నా అంటే అది భ్రమ, అప్పుడు కర్మలు. నేను చేయట్లేదు, ఉన్నది పరమాత్మే అంటే అది నిష్కామ కర్మ. నచ్చితే, ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాలని కామెంట్ రూపకంలో తెలియజేయగలరు. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. జై గురు అందరికీ.